వైఎస్ వివేకానంద కేసులో అనేక మలుపులు తిరుగుతున్నాయి. ఈ కేసులో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా వివేకానంద కూతురు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు నిందితులు బయట తిరుగుతున్నారని బాధితులు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. అంతేకాదు, ఈ కేసును tdp నేతలతో నెట్టేందుకు వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసినట్టు మనసులోని మాటను బయటపెట్టారు సునీత. శుక్రవారం మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకు నివాళులర్పించేందుకు Hyderabad లో ఉన్న సునీత పులివెందులకు వచ్చారు. ఈ కేసులో నిందితుల బెయిల్ రద్దు పిటిషన్ న్యాయస్థానంలో విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలో కడప ఎస్పీ అశోక్ కుమార్ను సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి దంపతులు గురువారం కలుసుకున్నారు. ఈ కేసు తాజా పరిణామాలను వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సునీత కీలక విషయాలు బయటపెట్టారు. పులివెందుల్లో ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే 6 ఏళ్ల కిందట వివేకానందను హత్య జరిగిన రోజులు గుర్తొస్తున్నాయన్నారు. మా అమ్మ ఫోన్ చేసి పులివెందులకు రావద్దని తనకు చెప్పారని, ఇక్కడ పరిస్థితులు బాగాలేవని హెచ్చరించిన విషయాన్ని బయటపెట్టారు. నాన్నను గొడ్డలితో నరికి చంపి గుండెపోటుగా చిత్రీకరించారంటూ ఆవేదన వెలిబుచ్చారు. నాన్న హత్య తర్వాత ఓ లేఖ ఇచ్చారని, tdp నేతలు ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, సతీష్ కుమార్ రెడ్డిలు చంపినట్టు ఆ లేఖపై సంతకం చేయాలని ఒత్తిడి చేశారంటూ వివరించారు. ఎవరు ఒత్తిడి చేశారన్నది ఆమె వెల్లడించలేదు. నాన్నని tdp నేతలు హత్య చేశారంటే తొలుత నమ్మానని, చివరకు నారాసుర రక్త చరిత్ర అంటూ తాటిగా ఎంత అక్షరాలతో పేపర్లో బ్యానర్ వార్త వచ్చిందన్నారు. చివరకు తాను, తన భర్త రాజశేఖర్ రెడ్డి కలిసే చంపామంటూ మాపై ఆరోపణలు చేశారని, చివరకు కేసులు కూడా పెట్టారని వాపోయారామె. న్యాయం కోసం పోరాడుతున్నందుకు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. తప్పు చేసిన వారు జైల్లో ఉంటే ఈ భయం ఉండేది కాదన్నారు. నిందితులంతా బయటే ఉన్నారని చెప్పారు. ఇది న్యాయమా? ఇంకెన్ని రోజులు పోరాటం చేయాలంటూ ఆవేదన వెళ్లగక్కారు. ఏదో ఒక రోజు న్యాయం జరుగుతుందనే నమ్మకంతో ఉన్నామని తెలిపారు. ఈ కేసులో తాను సాక్షినని, తన మీదే కేసులు పెడుతున్నారని వాపోయారు. ఇది బెదిరింపు కాకపోతే ఏంటంటూ ఆమె సూటిగా ప్రశ్నించారు. వాళ్లు బెదిరించినంత మాత్రాన లొంగిపోవాల్సిన అవసరం తనకు లేదన్నారు. న్యాయం కోసం పోరాడడానికి సెక్యూరిటీ పెట్టుకుని తిరగాల అంటూ ప్రశ్నించారు. తండ్రి హత్య కేసులో నిందితులు ఎవరు అన్నది సిబిఐ తేల్చిందని, 6 ఏళ్లుగా ఎవరికీ శిక్ష పడలేదన్నారు. ప్రస్తుతం ఎంపీ అవినాష్ రెడ్డి, సతీష్ కుమార్ రెడ్డి పోలీసులు బెదిరించేలా మాట్లాడుతున్నారంటూ ఆమె వాదన. ఆలస్యమైనా న్యాయం జరుగుతుందంటూ భావిస్తున్నానని పూర్తి నమ్మకం ఉందంటూ వ్యాఖ్యానించారు సునీత.